వైకుంఠపురంలో శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి పూర్ణకుంభంతో స్వాగతం పలుకుతున్నారు. ఈరోజు కేశఖండనశాల, పొంగలిశాల ప్రారంభోత్సవం సందర్భంగా అదిగో వస్తున్నారు. కుటుంబ సమేతంగా విచ్చేశారు వారు. నాదెండ్ల మనోహర్ గారు మంత్రివర్యులు. చూస్తున్నారుగా, ఇక్కడ అంతా బాగా అభిమానులతో కోలాహలంగా ఉంది దేవస్థాన ప్రాంగణం అంతా. శ్రీ నాదెండ్ల మనోహర్ గారు సతీ సమేతంగా వచ్చేశారు. చూస్తున్నారుగా వైకుంఠపురం తెనాలి దేవస్థానంలో ప్రదక్షిణ చేస్తున్నారు.
ఎంతోమంది భక్తులు కూడా వచ్చి మనోహర్ గారి దంపతులను చూస్తున్నారు సంతోషంగా. ఇప్పుడు గుడిలో ప్రవేశిస్తున్నారు. వైకుంఠపురం శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రవేశిస్తున్నారు శ్రీ నాదెండ్ల మనోహర్ దంపతులు. లోపలికైతే వెళ్ళారు పూజా కార్యక్రమాల్లో పాల్గొనడానికి సతీ సమేతంగా. భక్తులంతా వీరి దంపతులను, మనోహర్ గారి దంపతులను చూస్తున్నారు. మంత్రివర్యులు, సివిల్ సప్లై శాఖ మాత్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, అధికారులు కూడా విచ్చేశారు. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.